దుబాయ్ ఎయిర్ షోలో Russia S U fifty seven stealth fighter జెట్లను ఒక విదేశీ కస్టమర్కు ఇవ్వబోతోందని ప్రకటించగానే ప్రపంచ రక్షణ వర్గాల్లో చర్చలు ఇండియా తెరపైకి వచ్చింది. వాస్తవానికి Russia S U fifty seven stealth fighter జెట్లను అల్జీరియాకు విక్రయిస్తున్నప్పటికీ అసలు ఫోకస్ అంతా మరో పెద్ద కొనుగోలుదారుడు ఇండియాపై పడింది. ఇప్పటికే రష్యాతో భారత్ ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ కోసం తీవ్రంగా చర్చలు జరుపుతోంది. దక్షిణాసియాలో గగనతలంలో యుద్ధ వాతావరణాన్ని ఈ ఫైటర్ జెట్ మొత్తం మార్చేస్తుందని డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. పాకిస్తాన్తో వైమానిక ఘర్షణల్లో భారత పాత మిగ్లు, సుఖోయిలు బలహీనతల కారణంగా ఇండియా కొత్త స్టెల్త్లను కొనుగోలు చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ ఎందుకంత ముఖ్యమన్న దానిపై ఎన్నో విశ్లేషణలు వస్తున్నాయి. Russia F twenty two, F thirty ఫైవ్లకు ఇది ప్రత్యామ్నాయం. శత్రువు రాడార్కి కనిపించని స్టెల్త్ డిజైన్ ఇది. మార్క్ టూ కంటే ఎక్కువ వేగం, అధునాతన సెన్సార్లు ఇవన్నీ దానిని అత్యంత ప్రమాదకర ఫైటర్గా మార్చాయి. రష్యా దీని ఎగుమతి మోడల్ ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ ఈను దుబాయ్లో ప్రత్యేకంగా ప్రదర్శించింది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నుంచి సాగుతున్న ఇండియా రష్యా చర్చలు వేగం పుంజుకున్నట్టు తెలుస్తోంది. నివేదికల ప్రకారం భారత్ నూట నలభై వరకు ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ విమానాలు కొనుగోలు చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా కొన్ని జెట్లు హాల్ నాసిక్లోనే ఉత్పత్తి కావచ్చని రష్యా ప్రతిపాదన చేసింది. ఒకప్పుడు ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ పనితీరు గురించి సందేహించిన ఇండియా ఇప్పుడు రష్యా చేసిన అప్డేట్లతో నమ్మకం పెంచుకుంది. ఈ ఒప్పందం జరిగితే పాకిస్తాన్పై భారత వాయుసేనకు భారీ ఆధిక్యం లభిస్తుంది. J F seventeen, J ten C లాంటి పాకిస్తాన్ యుద్ధ విమానాలు స్టెల్త్లో, సెన్సార్ టెక్నాలజీలో ఎస్యూ ఫిఫ్టీ సెవెన్తో పోల్చితే చాలా వెనుకబడి ఉన్నాయి. రెండు వేల ముప్పై నాటికి భారత ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ స్క్వాడ్రన్ సరిహద్దు ఆకాశంలో గేమ్ రూల్స్ మార్చగలదని విశ్లేషకులు చెబుతున్నారు. అయితే ఇందుకు అవరోధాలు కూడా ఉన్నాయి. అమెరికా ఎఫ్ థర్టీ ఫైవ్లను భారత్కు ఆఫర్ చేస్తూ ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ను కొనొద్దని ఒత్తిడి చేస్తోంది. ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ ఒప్పందం కేవలం ఒక ఆయుధ డీల్ కాదు, ఇది దక్షిణాసియాలో గగనతల యుద్ధ రూపురేఖల్ని మార్చబోయే ఎత్తుగడ అని మాత్రం చెప్పాల్సి ఉంటుంది.